నమస్కారం, welcome to Praja Media news channel. Praja Media news అందిస్తున్న మరిన్ని తాజా వార్తల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ముక్తి మోర్చా, బాంసిఫ్ మరియు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఈవీఎంలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి జాతీయ వ్యాప్త జైల్ భరో కార్యక్రమానికి ఇవాళ సంఘీభావం తెలియజేయడానికి బీసీ రాజ్యాధికార సమితి మన మిత్రుడు, అదే రకంగా బహుజన ముక్తి మోర్చా జాతీయ బహుజన ముక్తి పార్టీ అధ్యక్షులు అన్న దాసురామ్ నాయక్ గారికి, అదే రకంగా అన్సోల్ లక్ష్మణ్ గారికి సంఘీభావం తెలియజేసి రావడం జరిగింది. ఇవాళ దేశంలో మా యొక్క వాటా తెలియాలంటే మా యొక్క కులగణన జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి ఈ కులగణన జరగాలని చెప్పేసి అని, అదే రకంగా ఈవీఎంలకు వ్యతిరేకంగా సాధారణ ఓటింగ్ జరగాలని చెప్పేసి అని మరి ప్రయత్నాలు చేస్తున్నటువంటి మా సోదర సోదరిమణులందరినీ కూడా ప్రభుత్వాలు పరిగణలోకి తీసుకోవాలి. తప్పకుండా మేము చేస్తున్నటువంటి న్యాయ పోరాటం. ఇవాళ మా హక్కులు హరిస్తూ ఏదైతే ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి మా నెత్తిలో పెట్టిలో, మరి దానికి కూడా వ్యతిరేకంగా మేము పోరాటం చేయడం జరుగుతుంది. ఇవన్నిటిని కూడా మేము అధిగమించడానికి, మా రాజ్యాన్ని మేము స్థాపించుకోవడానికి, దేశంలో రాష్ట్రంలో రాజ్యం అనేది, నిర్ణయాధికారం అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీల చేతులకు రావడానికి కొనసాగుతున్నటువంటి పోరాటంలో ఇది అంతర్భాగం అని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ ఈ ధర్నా నిర్వహిస్తున్నటువంటి దాసురామ్ నాయక్ గారికి, అన్సోల్ లక్ష్మణ్ గారికి, అదే రకంగా ఇతర మిత్రులందరూ కూడా బీసీ రాజ్యాధికార సమితి సంఘీభావం తెలియజేస్తుంది.